హలో అండి, welcome back to our channel colours of life. ఈరోజు దిల్సుఖ్ నగర్లో ఉన్నటువంటి రాణి సతీ శారీస్లో ఉన్నాను. చాలామంది చాలా రోజులు అయిపోయింది వీడియో ఇంకా షేర్ చేయట్లేదు రాణి సతీ నుంచి అని అడిగారు కదా. So Ugadi special collection with ఆఫర్తో అయితే ఈరోజు వీడియో అయితే వచ్చేస్తుంది. అన్నీ కూడా పార్టీ వేర్ బనారసీ ఫ్యాబ్రిక్తో ఉన్నటువంటి చీరలు అండి. 2000 ప్లస్లోనే ఉండేటువంటి చీరలు. కాకపోతే ఇప్పుడు మనకి ఆఫర్లో ఏ చీర తీసుకున్నా కూడా 1000 రూపాయలు మాత్రమే. ఏ చీర అయినా కూడా 1000 రూపీస్ మాత్రమే అండి. చాలా బాగుంది విత్ కలర్ చార్ట్ అంటే ఏవో మనకి ఓల్డ్ స్టాక్ ఆఫర్లో ఇవ్వడం కాదు, లేటెస్ట్ పార్టీ వేర్ కలెక్షన్ అంతా కూడా ఆఫర్లో ఇస్తున్నారు. ప్రతి డిజైన్కి కూడా కలర్ చార్ట్ అయితే ఉంటుంది. సో స్టోర్కి వస్తే చాలా మంచిది. దిల్సుఖ్ నగర్లో అని చెప్పాను కదండి. ఇంకా క్లియర్గా అడ్రస్ డీటెయిల్స్ అవన్నీ కూడా ప్రొవైడ్ చేసేస్తాను. వీడియో మొత్తం స్కిప్ చేయకుండా చూడండి, కలెక్షన్ బాగుంటుంది. ఏ చీరైనా 1000 రూపాయలు మాత్రమే. అలాగే ఎక్కడికైనా షిప్పింగ్ కూడా చేస్తారు. షిప్పింగ్ ఛార్జెస్ మనం అడిషనల్గా పే చేయాల్సి ఉంటుంది. లేట్ చేయకుండా కలెక్షన్ చూద్దాం. ఫస్ట్ చీర అయితే చూద్దాం.
ఇది ఉగాది గురించి మేము స్పెషల్ ఆఫర్ పెట్టినా మేడం. ఏమైనా ఇది 1800, 2500, 2500, 2000, 3 20, 3000 లోపల ఐటమ్స్ ఉన్నది మేడం. మనకి ఇది ఉగాది గురించి స్పెషల్ ఆఫర్ పెడుతున్నా 1000 రూపీస్. ఏమైనా తీసుకోండి, అన్ని కలర్ వైజ్ కలర్ చార్ట్ ఉన్నాయి మొత్తం ఫుల్.
1000. ఆహా.
అన్నిట్లో full quantity sale, quantity items ఉన్నదండి. మనకి 1000 రూపీస్ పడుతుంది మేడం. చూడండి, మొత్తం ఫ్రెష్ ఐటమ్ ఉన్నది, ఏవి డ్యామేజ్ అలాంటి సింగిల్ సెట్ లేవంటే అన్ని సెట్ వైజ్ ఉన్నదండి.
సో ఆఫర్ అయితే ఓకే.
మనకి పడితే 1000 రూపీస్ పడుతుందండి. ఏమైనా తీసుకో మేడం.
ఆహా.
స్పెషల్ ఉగాది గురించి అండి. మనది ఐటమ్ లేటెస్ట్ ఉన్నది, అన్ని న్యూ ప్యాటర్న్స్ ఉన్నది, ఏవి ఓల్డ్ లేదండి. ఇప్పుడు మ్యారేజెస్ ఉన్నది.
అవును,
ఇది కొంగు, బ్లౌజ్,
ఫుల్ బ్రొకేట్ బ్లౌజ్ కూడా.
ఈ కలర్ చార్ట్.
సో ఇవన్నీ పండగలకి, పెట్టుబడులకైనా లేదంటే చిన్న చిన్న ఫంక్షన్స్కి చాలా బాగుంటాయండి. 1000 రూపీస్లో వస్తాయి చూడండి. ఇంకొక మోడల్ ఫ్యాబ్రిక్ అంతా ఒక్కొక్కటి ఒక్కొక్కలాగా.
అన్ని ఫ్యాన్సీ ఫ్యాబ్రిక్స్ ఉన్నది, ఏవి అన్ని సాఫ్ట్ ఫ్యాబ్రిక్ ఉన్నదండి. ఏవి అట్లా ఏం లేదండి. ఇది శారీ వస్తుంది మేడం, ఇది కొంగు వస్తుంది మేడం,
బాగుంది చూసారా, ఫుల్ బ్రొకేట్ బ్లౌజ్.
ఇది బ్లౌజ్.
ఇక్కడ బార్డర్లో కూడా పటోలా వీవింగ్ ఇచ్చారండి. కలర్ కాంబినేషన్ అయితే చాలా బాగుంది.
చూడండి ఈ కలర్ కాంబినేషన్
ఏ చీర తీసుకున్నా 1000 మాత్రమే ఆఫర్లు.
చూడండి.
Bottle green red colour combination.
ఈ శారీ, ఇది కొంగండి, ఇది బ్లౌజ్. బ్లౌజ్కి మొత్తం జార్జెట్లోనే, ఈ జార్జెట్ ఫ్యాబ్రిక్. ఇది కలర్.
ఇది ఒక వెరైటీ.
ఆహా, అసలు ఆ డిజైన్ చూడండి ఎంత కొత్తగా ఉందో. ఆనియన్ పింక్ షేడ్, వైన్ కలర్లో
ఈ సారీ వస్తుంది మేడం, ఇది కొంగు వస్తుంది మేడం, ఇది బ్లౌజ్.
బ్లౌజ్.
ఇది 3 కలర్ చార్ట్ ఉన్నది అది.
మంచి పీస్ సెలెక్షన్ చేసి వదిలేసాను. మీరు అలా డౌట్ తింటారు కానీ కుట్టిస్తే బాగుంటుంది. మీకు అనుమానం ఉన్నది అంతేగాని కుట్టిస్తే బాగుంటుంది.
ఇది కొంగు సారీ, ఇది సారీ, ఇది కొంగు, ఇది బ్లౌజ్.
మరో డిజైన్. అసలు బ్లౌజ్ చాలా మటుకు ప్లెయిన్ ఇవ్వలేదు అన్నీ.
మొత్తం బ్రొకెట్ బ్లౌజ్ ఉన్నదండి ప్రతి దానికి. ఇది ఒక ఐటమ్. ఇది వీవింగ్ మేడం, టోటల్ వీవింగ్లోనే మొత్తం జరీ లైన్స్ వచ్చేసి ఇది కొంగు వస్తుంది మేడం, ఇది బ్లౌజ్ వస్తుంది. ఈ సెల్ఫ్ కలర్ కాంట్రాస్ట్ కాకుండా ఇప్పుడు చాలా ట్రెండ్లో ఉన్నది ఐటమ్ ఇది. గోల్డెన్ సిల్వర్ జరీ మొత్తం వివింగ్లోనే ఉన్నదండి ఇది. ఇది కొంగు వస్తుంది మేడం. ఇలా ప్లెయిన్ వచ్చి బ్లౌజర్కి బ్లౌజ్ వస్తుంది, హ్యాండ్స్కి వస్తుంది మేడం. ఇది
ఆల్ ఓవర్ ఇచ్చారు చూడండి.
ఈ కలర్ 4 కలర్స్ ఉన్నది.
ఇందులో కలర్స్ మంచి ఎల్లో కలర్ చూడండి, డిజైన్ ఎలా ఉందో.
ఎల్లోకి గ్రే బార్డర్ ఉన్నదండి. ఈ సారీ కొంగండి, ఇది బ్లౌజ్
మీనా వీవింగ్తో ఇచ్చారు. కలర్స్ బాగున్నాయి ఇందులో.
blue, peach and green.
ఇంకొక ప్యాటర్న్
ఇది చూడండి,
బెనారస్ జార్జెట్ అండి ఫ్యాబ్రిక్.
ఈ సారీ మేడం, ఇది కొంగండి, ఇది బ్లౌజ్.
కలర్స్ ఆఫ్ వైట్లో ఇంకొక చీర అండి, చాలా బాగుంది. ఒకసారి డిజైన్ అంతా చూద్దాం క్లియర్గా.
ఇది చూడండి, ఇది సారీ మేడం, ఇది కొంగండి, ఇది blouse madam, brocade blouse. 3 colour 3 designs వేరే వేరే ఉంటుంది పీస్ టు పీస్లో.
ఈ జార్జెట్లో ఉన్నాయి మేడం, బాందీ స్టైల్లోనే మొత్తం డూల్ షేడ్ బార్డర్ ఇచ్చేసిన మేడం. అలా కలర్స్ వస్తుంది దీంట్లో.
అన్నీ 2000 ప్లస్లో ఉన్నటువంటి చీరలండి. ఇప్పుడు ఆఫర్లో చాలా తక్కువగా వస్తున్నాయి. అందులోనూ కొత్త డిజైన్స్ విత్ కలర్ చార్ట్ కూడా.
కొత్త Big border. ఇది చూడండి, సారీ వస్తుంది మేడం, కొంగండి. ఇది blouse, navy blue, pink, wine.
ఇలా చూడండి మరో కలర్ కాంబినేషన్
సారీ వస్తుంది, కొంగు వస్తుంది మేడం. ఇది బ్లౌజ్ ప్లెయిన్ వచ్చి బార్డర్ వస్తుంది.
బార్డర్. ఇందులో కూడా కలర్స్ చూడండి ఎంత బాగున్నాయో. క్లాత్ కూడా అండి మెత్తగా, అంటే ఆల్ ఓవర్ ఇచ్చినా కూడా సాఫ్ట్గా బాగుంది. ఇంకో చీర అండి ఇది, మంచి పింక్ కలర్, సెల్ఫ్లోనే ఇచ్చారు. బట్ మీరు వీవింగ్ చూస్తే మాత్రం antique gold zari weaving, pink zari అంటాం కదా, అలా తీసుకున్నారు. బార్డర్ అదంతా సెల్ఫ్లో.
ఇది మొత్తం ఆల్ ఓవర్ సారీ మేడం. ఇది కొంగు వస్తుంది మేడం. ఇది బ్లౌజ్ వచ్చి ప్లెయిన్ బార్డర్ వస్తుంది మేడం. చేయి కలర్ చార్ట్ 7-8 కలర్స్ ఉన్నది. ఈ కలర్స్ ఉన్నదండి. ఇది చూడండి, మొత్తం ఆల్ ఓవర్ సారీ వస్తుంది, కొంగు వస్తుంది మేడం. ఇది బ్లౌజ్.
ఓకే,
ఇందులో కలర్ చార్ట్ మంచి కలర్ చార్ట్ ఉన్నా చూడండి, సూపర్ కలర్ చార్ట్.
కలర్స్ చూడండి ఇందులో ఏ విధంగా ఉన్నాయో.
ఈ కలర్ చార్ట్ ఉన్నదండి. ఇది చూడండి, ఇది all over కొంగండి.
light grey colour అండి.
ఇది సారీ, ఇది బ్లౌజ్
ఇంకా షిప్పింగ్ ఛార్జెస్ అయితే అడిషనల్గా మనం పే చేయాలి.
అడిషనల్గా ఉంటుందండి.
మీకు ఏది నచ్చుతుందో అది ఒకసారి స్క్రీన్ షాట్ తీసి పెట్టండి. ఇవన్నీ కలర్స్.
ఈ సెల్ఫ్లోనే మేడం, సెల్ఫ్ కలర్లో సిల్వర్ అండ్ గోల్డెన్ కాంబినేషన్. మొత్తం ఆల్ ఓవర్ సారీ ఎలా వస్తుందండి. ఇది బ్రొకెట్ బ్లౌజ్ వస్తుంది కాపర్ది. ఈ కలర్ చార్ట్ మేడం. ఇది ఒక టిష్యూ వెరైటీ, సాఫ్ట్ టిష్యూ. టిష్యూలో వెరైటీస్ ఉంటుంది. ఇది ఆల్ ఓవర్ సారీ కొంగండి. ఇది బ్లౌజ్.
సాఫ్ట్ టిష్యూలో వచ్చింది, చాలా గ్రాండ్గా ఉంది చూడండి. చీరలు చాలా తక్కువలో వస్తున్నాయండి. పిల్లలకి ఏమైనా లెహంగాలు అట్లా కుట్టించుకోవాలన్నా కూడా బెస్ట్ ఆప్షన్ అని చెప్పాలి. ఎందుకంటే డిజైన్స్ ఉన్నాయి, ఒక డిజైన్కి కలర్ చార్ట్ ఫుల్గా ఉంది, క్లాత్ బాగుంది. ఇంకొక డిజైన్ చూసేయండి.
ఇది చూడండి, ఇది కొంగండి సారీ మొత్తం కొంగండి. ఇది బ్లౌజ్. ఇది 4 కలర్స్ ఉన్నది. ఇది ఒక వెరైటీ. సారీ కొంగండి. ఇది బ్లౌజ్ మనకి wine colour, navy blue, green and yellow ఈ కలర్స్ ఉన్నాయి.
ఇంకో డిజైన్ అండి చూద్దాం. అసలు ఆ డిజైనే చూడండి ఎంత కొత్తగా ఉందో, కలర్ కూడా బాగుంది.
ఈ సారీ వస్తుంది, కొంగు వస్తుంది మేడం. ఇది బ్లౌజ్ వస్తుంది. All over full. ఇది కలర్ చార్ట్ మేడం.
ఇంకొక చీర అండి, ఇక్కత్ ప్యాటర్న్ వీవింగ్లో వచ్చింది మొత్తం కూడా.
ఇది మొత్తం సాఫ్ట్ టిష్యూ పైన ఇక్కడ డిజైన్ మేడం. ఇది కొంగు వస్తుంది మేడం. ఇది బ్లౌజ్.
ఓకే.
ఇది కలర్ చార్ట్ ఉన్నది చూడండి. ఈ కలర్ చార్ట్. ఇది ఒక వెరైటీ హ్యాండ్లూమ్ ఐటమ్. ఇది వివింగ్లోనే హ్యాండ్లూమ్.
ఓకే.
ఇది మొత్తం ఆల్ ఓవర్ సారీ మేడం, కొంగండి. ఇది blouse, brocade blouse.
Light pastel colours ఇందులో.
Pastel colours వస్తుందండి.
టోటల్ పేస్టల్ కలర్స్ వస్తుంది. ఈ కలర్ చార్ట్ ఉన్నది. ఇది ఒక వెరైటీ, డిఫరెంట్ హ్యాండ్లూమ్ చెప్పుకోవచ్చు. మొత్తం ఆల్ ఓవర్ సారీ మేడం. ఇది కొంగండి, ఇది బ్లౌజ్, ప్లెయిన్ బ్లౌజ్. ఈ కలర్ చార్ట్
ఓకే,
మంచి కలర్ చార్ట్ ఉన్నదండి.
స్మాల్ చెక్స్ ఇస్తూ బూటా ఉంది చూసారా, ట్రెడిషనల్గా బాగుంది.
ఇది ఒక వెరైటీ. ఇది కొంగండి, ఈ సారీ, ఇది బ్లౌజ్. ఇది ఛాలెంజింగ్ ప్రైస్ ఉన్నాయి. తొందర తొందర అప్పుడు ఆర్డర్ చేయండి, చాలా బెనిఫిట్ ఉంటుంది. ఈ సారీ మేడం కొంగండి, ఇది బ్లౌజ్ మేడం.
నిజం. బ్లౌజ్ ఎంత గ్రాండ్గా ఉందో చూసారా, కలర్ కాంబినేషన్ కానీ ఆ డిజైన్ కానీ. గ్యాప్ బార్డర్తోనే కొత్త డిజైన్ తీసుకొచ్చారండి ఇందులో.
ఇది చూడండి, గ్రీన్ అండ్ బ్లాక్ కాంబినేషన్.
స్టోర్ అయితే
ఈ సారీ వస్తుంది మేడం, ఇది కొంగండి, ఇది బ్లౌజ్.
కలర్స్ అండి, ప్రతి డిజైన్కి కూడా మనం కలర్స్ అనేవి చూస్తున్నాం.
ఇది మొత్తం సారీ వస్తుంది మేడం, ఈ కొంగు వస్తుంది మేడం, ఇది బ్లౌజ్ వస్తుంది, ప్లెయిన్ వచ్చి బార్డర్ వస్తుంది మేడం. ఈ కలర్ కాంబినేషన్ సారీ కొంగండి, ఇది బ్లౌజ్. ఈ కలర్ షర్ట్ చూడండి.
చూడండి ఇలా ఇది మరో డిజైన్.
ఈ సారీ వస్తుంది మేడం, ఈ కొంగు వస్తుంది, ఇది బ్లౌజ్ వస్తుంది మేడం బుట్టాకి. ఈ కలర్ చార్ట్ మేడం.
ఇది ఒక డిజైన్ అండి, చెక్స్ ప్యాటర్న్లోనే కొత్తగా వీవింగ్ అనేది తీసుకున్నారు. ఒకసారి చూద్దాం.
Variety different, cloth different, soft ఉంటుంది మెటీరియల్. ఈ సారీ వస్తుంది మేడం, కొంగు వస్తుంది మేడం. ఇది బ్లౌజ్ మేడం. ఈ కలర్ చార్ట్ మంచి కలర్ చార్ట్ ఉన్నది. ఈ కలర్ చార్ట్ వస్తుంది మేడం.
ఇది చూడండి,
ఈ సారీ మేడం, కొంగండి. ఇది బ్లౌజ్. టోటల్ సాఫ్ట్ మెటీరియల్, ఒక వెరైటీ రేంజ్ సూపర్ ఉన్నదండి.
చాలా లైట్ వెయిట్లో ఎంత బాగున్నాయో చూసారా. ఇంకొక డిజైన్ చూద్దాం.
ఈ యొక్క సెల్ఫ్ కలర్ మేడం, సెల్ఫ్లో కాంట్రాస్ట్ బ్లౌజ్ వస్తుందండి, ఆపోజిట్ బ్లౌజ్ వస్తుంది. ఈ సారీ వస్తుంది మేడం, మొత్తం ఆల్ ఓవర్ కొంగు వస్తుంది, ఇలా ఆపోజిట్ బ్లౌజ్ వస్తుంది మేడం. దీనికి ప్రతిదానికి ఏదైనా కాంట్రాస్ట్ ఉంటుంది.
ఇది చూడండి, మంచి బ్లూ కలర్ అండి, with pink colour matching.
ఈ సారీ వస్తుంది మేడం, కొంగండి. ఇది బ్లౌజ్ వస్తుంది మేడం. ఈ colour chart
So Ugadi offer sale అండి, మిస్ అవ్వద్దు. ఎందుకంటే ఇంత మంచి చీరలు ఉన్నాయి కదా, ఇప్పుడు తీసుకొని పెట్టుకున్నా వచ్చే పండగలకు ఇంకా ఫంక్షన్స్కు అన్నిటికీ యూజ్ అవుతాయి.
ఇది చూడండి, సారీ వస్తుంది మేడం, కొంగు వస్తుంది మేడం.
బార్డర్ చూడండి,
ఇది బ్లౌజ్ వస్తుంది. ఈ కలర్ చార్ట్
కలర్స్
ఈ సెల్ఫ్ డిజైన్లోనే
చూసారా. అంటే మనకి సాఫ్టీ పట్టులోనే వచ్చిందండి, కాకపోతే
ఇది మొత్తం ఆల్ ఓవర్ సిల్వర్ గోల్డెన్ వస్తుంది మేడం. గోల్డ్ కలర్ బ్లౌజ్ మొత్తం ఇది వస్తుంది, రన్నింగ్ బ్లౌజ్ వస్తుంది మేడం.
blouse
ఈ colour chart madam,
blouse
temple design. ఈ సారీ కొంగండి, ఇది బ్లౌజ్ వస్తుంది మేడం మనకి. Green colour,
so colours కూడా బాగా ఇచ్చారు చూడండి.
ఈ కలర్ చార్ట్.
మస్టర్డ్ ఎల్లో అండి, బాగా నీట్గా.
టోటల్ మీనా బూటా సహా ఉంది, కొంగు వస్తుంది. ఇది బ్లౌజ్ వస్తుంది మేడం. ఈ కలర్ చార్ట్ మేడం,
ఇంకొక డిజైన్లో అండి ఇది.
జామెట్రికల్ డిజైన్ ఉన్నదండి. ఇది కొంగు సారీ మేడం, ఇది బ్లౌజ్ మేడం.
బ్లౌజ్ చిన్న బూటాస్తో ఇచ్చారు. ఇది ఇంకొక
ఇది సారీ వస్తుంది మేడం, ఇది కొంగు వస్తుంది మేడం, ఇది బ్లౌజ్ మేడం. ఈ కలర్ చార్ట్ చూడండి, గ్రే ఉన్నది, లైట్ పిస్తా colour, red colour, pink, yellow.
ఈ డిజైన్ చూడండి. ఇంకా
టోటల్ వీవింగ్ ఉన్నదండి. ఇది పెయింట్ కాదండి, టోటల్ వీవింగ్ ఉన్నది. ఈ weaving model total weaving different item ఉన్నది. సాఫ్ట్ సిల్క్ ఉంటుంది మెటీరియల్. బ్లౌజ్
ఇది ఇంకో డిజైన్ అండి.
ఇది మొత్తం సారీ మేడం, మొత్తం జరీ చెక్స్ ఉంటాయి, లైట్ కొంగండి. ఇది blouse madam. Colour chart madam, pastel colour chart ఉంటుంది, కలర్ చార్ట్ ఉంటుంది. స్టార్టింగ్ నుంచి ఎండ్ దాకా చూడండి, చాలా బెనిఫిట్ ఉంటాయి. ఎవరైనా కొంటే చాలా హ్యాపీగా ఉంటుంది అండి చూస్తే variety. Thank you madam.
చూసారు కదండి, మంచి ఆఫర్ 1000 రూపీస్లోనే తీసుకోవచ్చు. కాకపోతే మీ స్టోర్కి వస్తే మరీ మంచిది. దిల్సుఖ్ నగర్లో వెంకటాద్రి థియేటర్ పక్క లేన్లోనే షాప్ అయితే ఉంటుంది, రాణి సతీ శారీస్. అండ్ వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. ఇలాంటి వీడియోస్ మరిన్ని చూడాలనుకుంటే మన ఛానల్ని తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching.